అండి. మనకు ఇన్కమ్, నివాసం, క్యాస్ట్ సేమ్ యథావిధిగా ఇంతకుముందుకు ఎలా అప్లై చేసుకునేదో అలా అప్లై చేసుకునేది కదండి. ఇన్కమ్ నివాసం మాత్రం సేమ్ ఇన్కమ్ నివాసం ఇన్కమ్ నివాసం అప్లై చేయాలంటే ఆధార్ కార్డు, రేషన్ కార్డు ప్లస్ ఒక ఫోటో, ఓల్డ్ ఇన్కమ్ నివాసం ఉంటే అవి తీసుకుపోయి సేమ్ యథావిధిగా అప్లై చేసుకోవాలి. కానీ క్యాస్ట్ మాత్రము ఇంత ముందుకు మనము ఎప్పుడైనా ఒక రెండు మూడు సంవత్సరాల కిందటనైనా మన తెలంగాణ ప్రభుత్వంలో మీ సేవలో అప్లై చేసుకున్న వారిది క్యాస్ట్ ఇంత ముందుకు ఎప్పుడు అప్లై చేస్తున్నా కూడా ఇప్పుడు మనం విత్ ఇన్ సెకండ్లో క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకోవచ్చండి. మీరు ఏ మీ సేవకు పోయినా మీ ఆధార్ కార్డా, ఇంత ముందుకున్న క్యాస్ట్ నెంబరా ఉంటే అది, లేదంటే మీ ఆధార్ కార్డు తీసుకొని పోయినా మీకు వెంటనే క్యాస్ట్ సర్టిఫికేట్ డౌన్లోడ్ చేసి ఇస్తారు. కాకపోతే అందులో ఏమన్నా మిస్టేక్స్, మీ క్యాస్ట్ తప్పు, పే అది పేరు తప్పు పడ్డదా, ఇంటి పేరు తప్పు పడ్డదా, ఏదన్నా మిస్టేక్ పడితే మాత్రము అడ్రస్ మారిందా అట్లాంటివి మాత్రం ఇంకా కావట్లేదు. కొంచెం అంటే ఇంకా దానికి దాన్ని అప్డేట్ చేస్తారు అని అంటున్నారు. కొన్ని పేరు నేమ్ చేంజ్ ఉంది, అను అని ఉంది, అనుష అని రావాలి అని చేంజ్ చేసుకునేటోళ్ళది ఇప్పుడైతే కావట్లేదు. కొంచెం వెయిట్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు మనకి ఇది కొత్తగా ఇచ్చారండి ఈ సైటు అనేది, అంటే సేమ్ సైట్లోనే అవుతుంది, కానీ కాకపోతే దానికి అప్డేట్ చేయడానికి అయితే నేమ్ అప్డేటు అవైతే ఇంకా ఓపెన్ ఇంకా కావట్లేదు. అంటే కరెక్షన్ ఉంది. సపోజ్ నా పేరు అనుష అండి, అనుష అనేది కాదు మేడం, నా టెన్త్ మెమోలో అనునే ఉంది, అనునే కావాలి అని అడిగారు అనుకోండి, అలా చేంజ్ కావట్లేదు. ఇంతమందికి మీరు అనుష అని ఓల్డ్ క్యాష్ తీసుకున్నారు కాబట్టి అలానే వస్తుంది, సేమ్ ఇంతమందికి ఎలా అప్లై చేశారో అలానే వస్తుందండి. ఇప్పుడు ఇంకా కొత్తది కావాలనుకుంటే మాత్రం దాన్ని ఇంకా అప్డేట్ చేస్తారట. నాకు ఒకరు నేమ్ చేంజ్ ఉంది, సాయి కుమార్ అయితే సాయి అని రావాలి అని చెప్పేసి ఇచ్చారండి, అది కావట్లేదు. అంటే నా దగ్గరే కాదు, తెలంగాణ మొత్తంలో అది కొంచెం ప్రాబ్లం ఉంది, అవుతుంది. కొంచెం వెయిట్ చేయండి, టైం పడుతుందండి. ఎవరైనా క్యాష్ ఇలా ప్రా వెంటనే తీసుకోవడానికి అయితే మంచి అవకాశం ఉంది. ఎవరికైనా అర్జెంట్గా క్యాష్ ఉంటే మాత్రం తీసుకోవచ్చండి. రిమార్క్స్ ఏమన్నా పేరో అడ్రస్సో ఏదన్నా రిమార్క్స్ ఉన్న మాత్రం కొంచెం అప్డేట్ చేస్తారు, దాన్ని కొంచెం వెయిట్ చేయండి. ఓకే అండి, thank you. వెళ్ళిపోయే ముందు సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా.